ఏది పడితే అది అడ్డమైన గడ్డి తినే అలవాటు నా పిల్లలకి అస్సలు లేదు. చెర్రీ, సోను ఇద్దరు కూడా చిన్నప్పటి నుండి అంతే. షాప్ లో దొరికే చిరుతిళ్ళు అస్సలు తినరు. ఇంకా మేము తీసుకురాము, వాళ్ళు తినరు, కావాలని కూడా అడగరు. వాళ్ళకి చిన్నప్పటి నుండి అట్లనే అలవాటైంది. మేము కూడా అట్లనే చెప్పేవాళ్ళము, బయట తిండి ఎప్పుడు కూడా తినద్దు అని. నేను ఒక మాట చెప్తా, ఆ మాట విన్న తర్వాత నిజంగానే నా కొడుకులు బుద్ధివంతులా కాదా అనేది మీరే కామెంట్ చేయండి. కొంతమంది పిల్లలకి పొద్దున లేవగానే చాయ్ లేదా పాలు ఉండాలి, అందులోకి బిస్కెట్ అయినా బ్రెడ్ అయినా ఏదో ఒకటి ఉండాలి. దాదాపు నేను చూసిన పిల్లల్లో ఆల్మోస్ట్ అలాంటి అలవాట్లు ఉన్న పిల్లలే ఉన్నారు, ఒక మా చెర్రీ సోను తప్ప. అనుకోకుండా ఏదైనా ఒక రోజు చాయ్ బిస్కెట్ లేకపోతే ఇంట్లో బీభత్సం సృష్టించే పిల్లలు కూడా ఉన్నారు. 2 ఇయర్స్ బ్యాక్ వరకు మాకే పాలిచ్చే ఆవు ఉంటుండే. అప్పుడు మాత్రమే పాలు, చాయ్, పెరుగు తినేవాళ్ళు. మా ఆవు చనిపోయిన దగ్గర నుండి మా పిల్లలు పాలు చాయ్ తాగట్లేదు. ఇంకా మేము కూడా ఎవరి దగ్గర పాలు తీసుకోము, ప్యాకెట్ పాలు అయితే అస్సలు తీసుకురాము ఇంట్లోకి. ఆ మధ్య మా చెర్రీ బాబు పాలు తాగుతా అంటే ఒక మామయ్య దగ్గర 4 మంత్స్ వరకు తీసుకున్నాం, కానీ ఆ పాలు కూడా వాడు తాగలేదు ఇష్టంగా. అట్లనే మా పిల్లలకి ఇంట్లో స్నాక్స్ చేయడం కూడా చాలా తక్కువ. ఆ విషయం మీ అందరికి తెలిసే ఉంటది. ఇదంతా కూడా మా సోను బాబు.